ఏఐటీసీ ముఖ్యుల సమావేశం శనివారం మధ్యాహ్నం గోదావరిఖనిలోని యూనియన్ కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశానికి AIFTU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి అంజన్న, రాష్ట్ర ఉపాధ్యక్షులు రాయమల్లు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ మోడీ సర్కార్ నలభై నాలుగు కార్మిక చట్టాలను కుదించి నాలుగు కోడ్లుగా మార్చడాన్ని తీవ్రంగా ఖండించారు. సింగరేణి పరిశ్రమలో బొగ్గు బావులను ప్రైవేటు పరం చేయడానికి వ్యతిరేకంగా AIFTU పోరాడుతుందని ప్రకటించారు. బొగ్గు బ్లాకుల వేలాన్ని గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాలు బలపరచడాన్ని ఖండించారు. బొగ్గు బావుల్లో జరుగుతున్న ప్రమాదాలన్నింటికీ యాజమాన్యం నిర్లక్ష్య వైఖరే కారణమని ఆరోపించారు. గని ప్రమాదాలపై డీజీఎంఎస్ చేత న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. రోజురోజుకు ప్రైవేటీకరణ పెరిగిపోతున్న నేపథ్యంలో సంస్థ పరిరక్షణ, హక్కుల భద్రత కోసం కార్మిక వర్గం సమరశీల పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. శ్రమ దోపిడీకి గురవుతున్న కాంట్రాక్టు కార్మికులకు న్యాయం చేకూర్చేలా కూడా AIFTU పోరాడుతుందని ప్రకటించారు.
గోదావరి ఖనిలోని ఏఎఫ్టీ కార్యాలయంలో ఏఎఫ్టీ ముఖ్యుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలనేది, అది ముఖ్యంగా నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడ్లు విభజించడం జరిగింది. దాని వ్యతిరేకంగా పోరాడాలనేది ఒక అంశం. అదేవిధంగా ఈరోజు సింగరేణిలో ఏఐటీసీ, ఐఎన్టీయూసీ ఏదైతే ఉన్నాయో గెలిచిన సంఘం, ప్రాథమికమైనటువంటి సంఘాలు ఈరోజు సింగరేణి కార్మికులను రెండు నాలుకల ధోరణితోని మోసం చేస్తూ అయోమయానికి గురి చేస్తుంది. ఆ విధానాలను ఎండుకట్టాలనేది ఇవాళ ఈ సమావేశంలో ఏఎఫ్టీ రాష్ట్ర కమిటీ దృఢమైన ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లోనే భాగంగా దాంట్లోనే భాగంగా సింగరేణిలో పనిచేస్తున్నటువంటి మా శ్రామికశక్తి శ్రేణులందరూ కూడా ఆ ఏఐటీసీ, ఐఎన్టీయూసీ విధానాలను ఎండగడుతూ, అట్లనే ఈ ఈ సింగరేణిలో పనిచేస్తున్న చేస్తూ ఇంకా ఈ నలభై నాలుగు కార్మిక చట్టాలకి వ్యతిరేకంగా పోరాడాలని మనం చేస్తాం.
గోదావరిఖని ఏఐఎఫ్టి కార్యాలయంలో రాష్ట్ర నూతన ముఖ్యుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగానే ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి సంస్కరణలు ఏదైతే వేగవంతం చేస్తున్నటువంటి పరిస్థితులు, ఏదైతే మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి సంస్కరణలకు వ్యతిరేకంగా ఏఐఎఫ్టి భారతదేశ వ్యాప్తంగా ఉద్యమించాలని కార్మిక వర్గానికి పిలుపునిస్తూ, దాంట్లో భాగంగానే సింగరేణిలో కార్మిక సమస్యలపైన నలభై నాలుగు కార్మిక చట్టాలను కుదిస్తూ నాలుగు కోళ్ళ విభజించినటువంటి పరిస్థితి ఉంది. సింగరేణిలో ప్రైవేట్ పరం చేసేటువంటి విధానం కొనసాగుతున్న దానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం ఐక్యంగా ఉద్యమించాలని, దాంట్లో భాగంగానే ఏదైతే సింగరేణిలో వేలం పాట పోవద్దని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం, పాట ద్వారానే కాంట్రాక్టులు చేస్తామన్నటువంటి నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తే, అప్పుడు తెలుగు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే పాటకు వ్యతిరేకంగా వాళ్ళు పాటలకు పోనటువంటి పరిస్థితి. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి సింగరేణి ప్రైవేట్ పరం కానీయమన్నటువంటి చెప్తూనే ఉన్నటువంటి క్రమంలో మొన్నటికి మొన్న ఏదైతే కార్మిక ఓట్లతో గెలిచినటువంటి కార్మిక సంఘాలు ఏదైతే ఏఐటీసీ కానీ ఐఐటీసీ కానీ ఏదైతే ప్రైవేట్ పరానికి వ్యతిరేకమైనటువంటి కార్మికులకు చెప్తూనే మొన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దగ్గరికి పోయి సింగరేణి మరి లాభాలకు రావాలంటే, సింగరేణి మనుగడ కొనసాగాలంటే మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆ సింగరేణి పాట నిర్ణయించిందో ఆ వేలం పాటలకు మీరు ఓండి సింగరేణి లాభాలకు తీసుకురావాలన్నటువంటిది చెప్పినటువంటి పరిస్థితి. దాన్ని ఏఎఫ్టీగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే పాట పోవాలని చెప్పడమే సింగరేణి కాంట్రాక్ట్ కన్నా ప్రైవేట్ వైపు అపయపు అన్నటువంటి చెప్పే విధానమైనటువంటిదిగా మేము భావిస్తూ దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే మీరు ఇచ్చేసినటువంటి మెమోరాండం, ఏదైతే పాటకు పోవాలన్నటువంటి గవర్నమెంట్కి ఇచ్చేసినటువంటి పదాన్ని వెనక్కు తీసుకేసుకోవాలి అన్నటువంటి చెప్తూనే కార్మిక వర్గం అంతా లేకపోతే విప్లవ కార్మిక సంఘాలంతా కూడా దీనికి వ్యతిరేకంగా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉన్నది అన్నటువంటిది ఏఐటీసీ ఐఐటీసీ చేస్తున్నటువంటి విధానం కార్మికులందరూ గమనించాలన్నటువంటిది కూడా కార్మిక వర్గానికి ఈరోజు ఏఐటీగా మేము పిలుపునిస్తున్నాం.
ఇంకా ఈ సమావేశంలో AIFTU నాయకులు టి రత్నకుమార్, మేకల పోచమల్లు, జి రాములు, రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెల్తురు సదానందం, రామస్వామి, యాకయ్య, కృష్ణస్వామి, రాఘవులు, రాయమల్లు, మల్లేష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.